సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ జన్మదిన వేడుకలు గుంటూరు నగరంలో మంగళవారం ఘనంగా జరిగాయి. స్థానిక నగరంపాలెంలోని కన్నా లక్ష్మీనారాయణ స్వగృహం ఎన్డీఏ కూటమి నేతలతో సందడిగా మారింది. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కన్నా లక్ష్మీనారాయణను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక బర్త్డే కేక్ ను కన్నా కట్ చేశారు. అదేవిధంగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు కన్నా దుప్పట్లు పంపిణీ చేశారు. అలాగే బండి శివరామ ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై కేజీల కేక్ ను ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ కట్ చేసి పార్టీ శ్రేణులతో, అభిమానులతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ మేరకు బండి శివరామ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ కన్నా లక్ష్మీనారాయణకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా రాజకీయంగా ఉన్నతంగా ఎదగాలని అభిలాషించారు.
ఈరోజు మా తండ్రి గారు కన్నా లక్ష్మీనారాయణ గారి ఎక్స్ మంత్రివర్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారి పుట్టినరోజు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. ప్రజలకి సేవ చేసే నాయకుడుగా మీకు ఎన్నో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి వారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన కాడ నుంచి యూత్ కాంగ్రెస్లో చేశారు. అదేవిధంగా ఎన్నో పోర్ట్ఫోలియోలు చేసిన వారు ప్రజల్ని మర్చిపోకుండా ప్రజలు వారిని కూడా గుర్తుపెట్టుకుని మళ్ళీ తిరిగి మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. సో కాబట్టి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సమస్య గుంటూరు కానీ, సత్తెనపల్లి కానీ, పెదకూరపాడు కానీ ఎవరు వచ్చి అడిగినా కూడా మేము ఎప్పుడూ తక్షణమే స్పందించి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాము. అదేవిధంగా దేవుడు ఇంకా మా నాన్నగారికి మంచి ఆయుష్, ఆరోగ్యం, అధికారం ఇచ్చి కొన్ని వేల మందికి సేవ చేయించాలని కోరుకుంటున్నాను.